సప్పీరా ఇంత ధనవంతురాలు, ఇంత అందగత్తి, బహుశా చాలా అందంగా ఉండి ఆ పేరు ఎట్టుంటారు బ్యూటిఫుల్ అని, ఎంత ఇది కనికరం ఉంది, అందుకే అమ్మారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి, మంచి నిర్ణయం తీసుకున్నారు, ఇచ్చేటువంటి దాతృత్వపు గుణం ఉంది. కానీ ఆమె యొక్క ప్రాబ్లం ఏంటంటే ప్రభువును శోధించడానికి ఏకీవించింది. ప్రభువును శోధించడం ప్రమాదం. ప్రభు యొక్క గుణలక్షణాలని ప్రక్కన పెట్టడం ప్రమాదం. ప్రభు హృదయాంతరంగాలను శోధిస్తాడు. ఆయన హృదయాంతరంగాలు అన్నీ తెలుసు ఆయనకి, మన మోటివ్స్ తెలుసు. మనలో చాలామంది ఈ సాయంకాల సమయంలో మన అందరి ప్రాబ్లం ఏంటంటే దేవుడు నా లోపల ఉన్న తెలీదు అని మనం అనుకుంటాం. చేసేది మంచిదే కదా, నువ్వు చేసే పని మంచిదో చెడ్డదో తర్వాత, కానీ నీ మోటివ్స్ దేవుడు చూస్తాడు. దేవుడు దాన్ని సీరియస్గా తీసుకుంటాడు. ఇప్పుడు మోషే గారు బండను కొట్టాడు, నీళ్ళు వచ్చాయా? వచ్చాయి. ఇశ్రాయేలీలు తాగారా? తాగారు. ఆ మోషే గారి యొక్క పని ద్వారా జరగాల్సిందంతా జరిగింది. కానీ దేవుడు మోషేని ఏమన్నాడు? నువ్వు కనాను దేశంలోకి వెళ్ళొద్దన్నాడు. నువ్వు దేవుని మహింపరచలేదు, దేవుని యొక్క గుణలక్షణాలని నువ్వు వాళ్ళ దగ్గర పరిశుద్ధపరచలేదు, ఆయన పరిశుద్ధుడు అనే విషయాన్ని నువ్వు తెలియజేపలే. సో కాబట్టి మన యొక్క కార్యాలు దేవుడు వాడుకున్నంత మాత్రాన మన మోటివ్స్ని ఒప్పుకున్నట్టు కాదు. దేవుడు మన ద్వారా గొప్ప పరిచర్య జరిగించినంత మాత్రాన మన యొక్క హృదయాంతరంగాల్లో ఉన్నటువంటి మన మోటివ్స్, మన యొక్క ఉద్దేశాలన్నీ కూడా దేవుడు టిక్కి పెట్టినట్టు కాదు. ఆశ్చర్యం ఏంటంటే అక్కడ రెండవ వచనంలో రాయబడింది ఏంటంటే, అపోస్తుల పాదముల యొద్ద పేతురు పాదాల దగ్గర ఆ డబ్బు పెట్టారు. సప్పీరా ఎక్కడ చనిపోయిందో తెలుసా అండి? పేతురు పాదముల యొద్ద పడి చనిపోయింది. దేవుడు హృదయాంతరంగాలను పరిశీలన.